హాయ్, హలో, నమస్తే. నేను Padma Susarla. ఈరోజు నేను మీకు చూపించబోయేది కమ్మ కమ్మటి కొబ్బరి పిండి. కొన్ని ప్రాంతాల్లో ఉప్పు పిండి అని కూడా అంటారు, కొంతమంది పిండి అంటారు. ఏదైనా సరే ఇది మన ఆంధ్రలో అందరికీ తెలిసినదే. మరొక్కసారి ఎవరైనా తెలియని వాళ్ళు, ఇంకా కొంతమంది తెలియని వాళ్ళు, కొత్తగా మొదలుపెట్టిన వంటలు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నాను. ఈ పిండిని ఉపవాసాలు ఉన్నప్పుడు, ఒంటిపూట ఉపవాసం ఉన్నప్పుడు సాయంకాలం చేసుకుని తినొచ్చు, టిఫిన్లో ఎప్పుడైనా తినొచ్చు అనుకోండి. కానీ ఇందులో ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు ఏమి ఉండవు కాబట్టి ఉపవాసాల వాళ్ళకు కూడా ఉపయోగంగా ఉంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు బియ్యం నూక, బియ్యం రవ్వ. లలిత బ్రాండ్ నేను వీళ్ళకేమి అడ్వర్టైజ్ చేయట్లేదు, ఎందుకంటే నాకేమి అసలు ఎక్కడ వాళ్ళో కూడా తెలియదు, కానీ చాలా బాగుంది ఈ రవ్వ. ఇది నాకు మా అక్క ఇండియా నుంచి పంపించిన రవ్వ, అందుకని చెప్తున్నాను అనమాట. ఎవరైనా తెప్పించుకునే వాళ్ళు, వాడుకునే వాళ్ళు ఈ లలిత బ్రాండ్ వాడితే చాలా బాగా వస్తుంది అని అందుకని చూపించాను. మామూలుగా మిగతావన్నీ దీనికి మనం ఎక్స్ట్రా వేసుకునేవి కొంచెం పెసరపప్పు ఒక 3 చెంచాలు, కొబ్బరి, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు. పచ్చిమిరపకాయ, కరివేపాకు. గుమగుమలాడుతుందండి, మంచి వాసన వస్తుంది. పచ్చిమిరపకాయలు ఇవన్నీ మీకు కనిపిస్తున్నాయని అనుకుంటాను. ఇవ్వండి పదార్థాలు సాధారణంగా ఉన్నాయి కానీ రుచి మాత్రం చాలా బాగుంటుంది, ఎక్కువగా ఉంటుంది రుచి. ఇప్పుడు ఎంత తీసుకుందాం, ముందు పచ్చిమిరపకాయలు తరిగేసుకుని ఇక్కడ పెట్టేసుకుని అప్పుడు మనం పోపు పెట్టుకుని పిండి చేసేసుకోవడానికి రెడీ అయిపోతాం. చాలా బాగుంటుందండి ఉప్పు పిండి. ఇది రకరకాలుగా తింటారు కదా. మా ఒక మావయ్య గారి ఇంట్లో అయితే వాళ్ళు ఈ ఉప్పు పిండిలోకి వంకాయ పులుసు పచ్చడి చేస్తారు. లేకపోతే ఒక్కోసారి వంకాయ వేపుడు కానీ, వంకాయ పులుసు పచ్చడి కానీ ఏదో ఒకటి చేసుకుని అప్పుడు దీన్ని దాంట్లో తింటారు. అంత శ్రద్ధ ఓపిక ఉంటే అలా చేసుకోవచ్చు. లేకపోతే ఈ కమ్మటి ఉప్పు పిండిలోకి మీ ఇంట్లో ఏ ఉన్న పచ్చళ్ళు ఏం వేసుకున్నా బాగానే ఉంటుంది. పచ్చిమిరపకాయలు, కరివేపాకు. కరివేపాకు తగినంత ఉంటేనే పులిహార అయినా, ఉప్మా అయినా, ఉప్పు పిండి అయినా ఇవన్నీ వీటిలన్నిటికీ కరివేపాకు చాలా చాలా ముఖ్యమైన వస్తువు. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని ఉప్పు పిండి చేసుకోవడానికి. ఇత్తడి గిన్నె చాలా మందంగా ఉంటుంది కాబట్టి అందులో చాలా నెమ్మదిగా అంతా మగ్గుతుంది కాబట్టి అదొక రుచి వచ్చేది. సో ఇప్పుడు అంతంత ఇత్తడి గిన్నె నా దగ్గర ఉన్నాయి చిన్న చిన్న గిన్నెలు, కానీ ఇప్పుడు సరిపోయేంత లేదు. అందుకని స్టీల్ది ఇది కూడా బాగా మందంగా ఉంటుంది, ఇది పెట్టుకున్నాను. దీంట్లో నూనె వేస్తున్నాను.
దీంతో 2.5 చెంచాల నూనె వేసాను. ఇప్పుడు వేడెక్కిన తర్వాత పోపు వేసుకున్న కొత్తలో సరదాగా వంటలు నేర్చుకుంటాం కదా అందరూ ఒక స్టేజ్లో. ఆ వంటలు నేర్చుకున్న కొత్తలో ఎప్పుడు ఉప్మా చేసేప్పుడు నీళ్ళల్లో బాగా నీళ్లు మరిగిన తర్వాత రవ్వ వేసే ముందే నీళ్ళలో ఉప్పు వేసి అప్పుడు బాగా నీళ్లు బాగా మరిగాక అప్పుడు రవ్వ వేస్తాం కదా. ఆ నేర్చుకున్న కొత్తలో ఎప్పుడు రవ్వ వేసేయడమే, ఉప్పు వేయడం మర్చిపోవడం. ఉప్మా చేసేసిన తర్వాత అప్పుడు ఇంక ఉప్పు వేస్తే అప్పుడు ఎక్కువగా రాళ్ళ ఉప్పే వాడేవాళ్ళం. ఈ మెత్తటి ఉప్పు వాడడం అప్పుడు ఇంకా లేదు మా ఇంట్లో అయితే. సో ఆ రాళ్ళ ఉప్పు అప్పుడు వేసి దాన్ని ఏదో దంచి చేసి చేస్తే బాగుండేది కాదు. అలాగే అట్లు వేయడం నేర్పడానికని మా అమ్మగారు మా అక్కకి ఇంత దోశల పిండి ఇచ్చి నేర్చుకుంటాను దోశలు వేయడం సరదా అని, అందరూ సరదా పడతాం కదా, ఇలా చేయడం అందరికీ ఇష్టం, చేస్తానని చెప్పి మా అక్క అంటే మా అమ్మగారు ఎంత గిన్నె పిండిచ్చి అట్టు గరిటిచ్చి వెయ్యి దోశని వేయడం అలాగ నేర్పించి వేస్తూ ఉండని ఆవిడ ఇంకేదో పని చేసుకుని వచ్చేప్పటికి ఒక్క దోశ కూడా లేదు అక్కడ, పిండి కూడా అయిపోతుంది. ఏమైంది అంటే ముక్కలైనవన్నీ తినేస్తుందిట. ముక్కలైన దోశలన్నీ బాగా రాలేదని తినేస్తున్నాను, మంచిగా వేస్తానని ఇక్కడ పిండి అయిపోతుంది అనమాట. అలాంటి అందరికీ జరుగుతాయి కదా వంటలు నేర్చుకున్న కొత్తలో. రండి, కొంచెం ఇక్కడ ఉన్న వాటిలో శనగపప్పు కొంచెం ముందు వేసాను. ఫస్ట్ వేడి నూనెలో వేస్తాం కదా, వెంటనే శనగపప్పు అయిపోగానే మినపప్పు వేసాను. ఇది ఉప్పు పిండి ఉప్మా జాతిలోకి వస్తుంది కదండి. ఇది పెద్దది మాట, అది చిన్నది. అసలు ఉప్మాలు అంటేనే ఇండియాలో చాలా చిన్న చూపు కదా, కానీ మేము ఇక్కడ దానికి చాలా గౌరవం ఇస్తామండి. ఆ ఉప్మాని మేము ఏం చేస్తామంటే అందులో ఏం వేయకుండా ఉట్టి పచ్చిమిరపకాయ, కరివేపాకు, కావాల్సినంత అల్లం, పచ్చిమిరపకాయ, కరివేపాకు ఆ మూడే వేసి పెళ్ళుప్మా చేసుకుంటాం మేము. పెళ్ళుప్మా, దాని పేరే పెళ్ళుప్మా అని పెట్టేసుకున్నాం. మా చిన్నప్పుడు పెళ్ళిళ్ళల్లో అవే చేసేవారు. వాటిలో ఏమి ఇవన్నీ రకరకాల వెజిటబుల్స్ అన్నీ ఏం వేసేవారు కాదు. ఇంకా ఆవాలు వేస్తున్నానండి. అందుకని ఉప్మాని, పాపం ఉప్మా అండి, ఆకలేస్తే అదే కడుపు నింపుతుంది. ఉప్మాని చిన్న చూపు చూడకండి, ఉప్మా కూడా బాగుంటుంది. చక్కగా అలాగా పెళ్ళి ఉప్మా చేసుకుని కొంచెం నెయ్యి దాంట్లో బాగా వేసుకుని అది అసలు ఆకులో పెట్టుకుంటే ఆకంతా ఇలా పడేది మాట నెయ్యి ఇది మా చిన్నప్పుడు. అయిపోయింది. ఇప్పుడు దీనికి నేను ఈ గ్లాస్తో కరెక్ట్గా గ్లాసున్నర నూక తీసుకుంటున్నానండి. గ్లాసున్నర నూకకి కరెక్ట్గా గ్లాస్కి 2 గ్లాసులు చొప్పున నీళ్ళు. 1, 2, 3 3 గ్లాసులు నీళ్ళు పోసాను. ఇప్పుడే పెసరపప్పు కూడా వేసేసుకోవాలి. ఈ పెసరపప్పు ఎందుకంటే ఇంకా ఎక్కువ కమ్మదనం కోసం. దీనికి తగినంత ఉప్పు అండి. నేను మా ఇంట్లో ఉప్పు చాలా తక్కువ వాడతాను, మీరు కావాల్సినంత ఉప్పు వేసుకోండి. అది ఉప్పు పిండి కూడా ఇంగువ కొంచెం, ఒక చిన్న సువాసన కోసం అన్నమాట ఇంగువ వేసాను. ఇప్పుడు నీళ్ళ మీద మూత పెట్టేస్తున్నాను. ఇదండి. ఇప్పుడు నీళ్లు మరిగిపోయిన తర్వాత బియ్యం నూక వేసిన తర్వాత అప్పుడు కొబ్బరి వేసుకోవాలి. ఈ నీళ్లు మరుగుతున్నాయండి, ఇంకా బాగా మరగాలి. మరిగాక మనం బియ్యం రవ్వ వేసుకుందాం. ఈ లోపల కట్ చేసి నేను గ్లాసులో వేసుకుంటాను. 1.5 గ్లాసు రవ్వ, నీళ్లు కరెక్ట్గా 3 గ్లాసులు నీళ్ళు పోసాం. అప్పుడు అంత బాగా కొంచెం నీళ్ళు ఎక్కువ మరిగిపోయాయి అనుకోండి, అప్పుడు కొంచెం నీళ్ళు పోసుకుంటాం. చాలా సులభమైందండి ఇది, కానీ ఉపయోగం కదా. ఇప్పుడు ఎందుకంటే కొత్తగా మొన్న కూడా ఎవరో ఒక అమ్మాయి అడిగింది, మామిడికాయ మెంతి ముక్కలు చెప్పరా అని. అందరికీ తెలుసు కదా అనుకుంటాం, కానీ మళ్ళీ కొత్తగా వంటలు మొదలు పెట్టే వాళ్ళు ఉంటారు, ఇప్పుడే కొత్తగా పెళ్ళిళ్ళు వచ్చే వాళ్ళు ఉంటారు, బ్యాచిలర్స్ ఉంటారు, రకరకాల మంది ఉంటారు. వాళ్ళు కొత్తగా చేయాలనుకుంటారు కదా, అందుకని చూపిస్తున్నాను. మొన్న నేను ఫ్రెండ్ కోసం బాదుషాలు చేశాను చూడండి. వాళ్ళు రుచి చూసి ఇంటికి వెళ్ళగానే తిని వెంటనే ఫోన్ చేశారు, చాలా చాలా బాగుంది, లోపలంతా బాగా పీల్చుకుంది అని. అలా పీల్చుకోవడానికి అలా అంత తొందరగా ఏం వచ్చేయలేదు నాకు. ఇలా ఇలా ఎక్కడో వంటల్లో ఇలా రెసిపీ చూడగానే అలా వచ్చేయలేదు. చూడ్డానికి అలాగే అనిపిస్తుంది, అంతా వాళ్ళు చెప్పినట్టే చేశాం కదా అనిపిస్తుంది. ఎక్కడో ఏదో చిన్న టెక్నిక్ మిస్ అవుతాం అన్నమాట. అందుకని అది చేయగా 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 ముఖ్యంగా బాదుషా చాలా టైం పట్టింది. ప్రయత్నం ఎన్నిసార్లు చేస్తే బాగా వచ్చింది, బాగా మరిగిపోయింది. వేడి రెండులో పెట్టాను, అంటే చాలా తక్కువలో పెట్టాలి, ఎక్కువలో పెట్టేస్తే అది బాగా విడదు అన్నమాట. ఆ రవ్వ అంతా నీళ్ళల్లో ఉడికి మగ్గి విడాలి. ఇవాళ ఇదే లంచ్, మా భోజనం టైంలో చేస్తుంది అనమాట. ఎందుకంటే ఏదైనా వంట చేస్తే అటు ఇంట్లో భోజనానికి సరిపోవాలి, మళ్ళీ మళ్ళీ ఇంట్లో వంట వేరే చేసుకుని ఇది వేరే చేసి అంటే కష్టమైపోతుందని చెప్పి అలా ఒక్కొక్కసారి కుదురుతుంది అనమాట. ఇవాళ ఇదే మా ఇంట్లో మాత్రం కొత్తిమీర పచ్చడి ఉంది, గోంగూర పచ్చడి ఉంది, అల్లం పచ్చడి ఉంది, ఇన్ని పచ్చళ్ళు ఉన్నాయి. కాబట్టి ఇంకా ఆవకాయల సంగతి చెప్పక్కర్లేదు. ఇందులో ఏదో ఒకటి వేసుకుని గడ్డ పెరుగు పక్కన కొంచెం పెరుగు వేసుకుని తింటే బాగుంటుంది. ఒకసారి చూద్దాం ఉండండి.
ఇప్పుడు ముందు 2.5 కరెక్ట్గా 1కి 1.5, 1కి 2 నీళ్ళు చెప్పాను కదండి. ఇప్పుడు ఇందులో పెసరపప్పు కూడా ఉంది కాబట్టి కొంచెం నీళ్లు పడతాయి. ఇంకొక అరకప్పు ఇలాగ నాకు తెలుసు కాబట్టి ఊహించి వేసేస్తున్నాను. పెట్టి ఇంకొక చెంచా 2 చెంచాలు అవసరాన్ని బట్టి నూనె వేసి మూత పెట్టేయడమే. చూడండి, ఆ నూనె అందులో ఉన్న నీళ్లు అంతటితో కలిపి బాగా ఉడుకుతుంది, ఉడికి మగ్గుతుంది. ఉడికిపోయింది. కానీ నేనేంటంటే చాలా సిమ్లో పెట్టాను, అందుకని కొంచెం టైం పడుతుంది. సిమ్లో పెడితే మాత్రం కొంచెం టైం పడుతుంది. ఇదైతే ఉడికిపోయింది. ఇప్పుడే కొంచెం కొబ్బరి వేసేసుకోవచ్చు. ఇప్పుడు వేసేసుకుంటే మొత్తం మళ్ళీ కలపచ్చు. అదిగో కొబ్బరి, అప్పుడు కొబ్బరి వేసానండి. కొబ్బరి ఇంకొక స్పూను నేను మళ్ళీ నూనె వేసేసి మూత పెట్టేస్తాను. నేను బాగా సిమ్లో పెట్టి చేస్తున్నాను, అందుకని టైం పడుతుంది. ఒకసారి ఉప్పు పిండి చూస్తున్నానండి. ఈ ముద్దగా చేయడం, విడివిడిగా చేయడం అన్నది మాత్రం చాయిస్ అండి. ఎవరింట్లో ఎలా తింటారో అలా చేసుకోవచ్చు. కానీ ప్రొసీజర్ అయితే ఇది, ఉప్పు పిండి ప్రొసీజర్ అయితే ఇది. ఈ లలిత బ్రాండ్ చాలా బాగుంది. కమ్మ కమ్మటి కొబ్బరి పిండి రెడీ. ఇప్పుడు ఇది చల్లారేపటికి ఇంకా కొంచెం విడుతుంది. నేను మీకు చూపించడానికి తీస్తున్నాను, లేకపోతే ఇలా వదిలేస్తాను అనమాట. వదిలేసి ఆ సన్న సెగను వదిలేస్తే మనం తినే టైంకి బాగా ముద్దగా ఉండదు, విడిగా ఉండదు, సమానంగా ఉంటుంది. ఇప్పుడు నేను సిమ్లో పెట్టేస్తున్నాను, మీకు చూపించడం.
కమ్మటి కొబ్బరి పిండి రెడీ అయిపోయిందండి. కొబ్బరి ఉప్పు పిండి అనొచ్చు, కొబ్బరి పిండి అనొచ్చు, ఏదైనా. నేను ఇవాళ ఇందులోకి కొరివికారం వేసాను. కొరివికారం, ఉప్పు పిండి, పక్కన కప్పులో పెరుగేసుకోండి. ఇలా పెట్టుకుని తినండి. పెరుగు కూడా వేద్దాం. నేను పెరుగుకి స్టీల్ డబ్బాలు వాడుతున్నాను, ఎందుకంటే ఇన్స్టా పాట్లో పెడతాను. మా ఇంట్లో పెరుగు ఎర్రగా ఉండాలి, గోధుమ రంగు, బాగా పాలు కాగాలి. దీనికి కృష్ణుడి పెరుగు అని పేరు పెట్టుకున్నాను నేను. కృష్ణయ్య పెరుగు ఇది. కమ్మగా ఉంటుంది, ఎంత బాగుంటుందనండి. బాగా పెరుగు, పెరుగు, ఉప్పు పిండి, కొరివికారం రెడీ అయిపోయింది. హాయిగా ఇలాగ ఇది ఒక ముద్ద తిని కొంచెం కారం, కొరివి కారం నంచుకుని, మీకు ఇష్టమైతే ఇంకా పక్కన ఇంకొక స్వీట్ ఆవకాయ వేసుకోండి, అది కూడా కాంబినేషన్ బాగుంటుంది. కొంచెం స్వీటు, కొంచెం హాట్, అన్ని రుచులు కలిసి చాలా రుచిగా ఉంటుందండి. మీ అందరూ కూడా నచ్చుకుంటారని, చేసుకుంటారని అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకో కొత్త వంటకంతో త్వరలో మేము.